మనిషిలోని భావాలు. ప్రతి మనిషి మనసులో ఎన్నో భావాలు దాగి ఉంటాయి. కొన్నిసార్లు కన్నీటిగా, కొన్నిసార్లు నవ్వుగా, మరికొన్నిసార్లు నిశ్శబ్దంగా. ఈ సిరీస్లో మనిషిలోని భావాలు మనలోని ఆ అనుభూతులను, ఆ భావోద్వేగాలను కవితలలో, కథలలో, మాటలలో చూపిస్తుంది. ఈ సిరీస్లో 10 ఎపిసోడ్లుంటాయి. దుఃఖం, ఆనందం, కోపం, భయం, ప్రేమ, ఆశ, ఆత్మవిశ్వాసం, అసూయ, గర్వం, శాంతి. ప్రతి భావం ఒక పాఠం. ప్రతి పాఠం మనిషిని మరింత లోతుగా అర్థం చేసుకునే అవకాశం. ప్రతి మనసులో దాగిన ఒక కథ, ఒక భావం. మొదటి భావం దుఃఖం. మనిషి జీవితంలో ప్రతి నవ్వు వెనుక ఒక దుఃఖం దాగి ఉంటుంది. కానీ ఆ దుఃఖమే మనలోని బలాన్ని వెలిగిస్తుంది. ఇవి మనిషిలోని భావాలు. కన్నీరు తుడిచే వేళలో మనసు తనని తాను వెతుక్కుంటుంది. దుఃఖం నిశ్శబ్దం కాదు, అది మనలో పుట్టిన ధైర్యానికి మూలం. చీకటి విరిగిన చోటే వెలుగు పుడుతుంది. ఒక చిన్న గ్రామంలో రమ్య అనే అమ్మాయి ఉండేది. తల్లి చనిపోయిన రోజు నుంచి ఆమె చిరునవ్వు కనపడలేదు. ప్రతిరోజు ఉదయం కన్నీరు తుడుచుకుంటూ స్కూలుకు వెళ్ళేది. ఒకరోజు టీచర్ అడిగారు, రమ్య, నువ్వు ఎందుకు ఎప్పుడూ మౌనంగా ఉంటావు? ఆమె నిస్సత్తువగా సమాధానమిచ్చింది, నాకిప్పుడు ఎవరూ లేరు సార్, అందుకే నేనేం సాధించగలను? టీచర్ నవ్వి చెప్పాడు, దుఃఖం నీ వద్దే ఉందంటే నీలో బలం కూడా ఉందని అర్థం. దుఃఖం మనల్ని కూలదీయదు, అది మనల్ని మలుస్తుంది. ఆ మాటలు ఆమె జీవితాన్ని మార్చేశాయి. ఏళ్ల తర్వాత రమ్య ఆ గ్రామంలోనే టీచర్గా చేరి ప్రతి విద్యార్థికి ఒక చిరునవ్వు ఇవ్వడం మొదలుపెట్టింది. దుఃఖం నీలోని బలాన్ని పరీక్షిస్తుంది, కానీ ఓడించదు.